వంశి గారు గత సంవత్సరం కూడా పెట్టారు, ఈ సంవత్సరం కూడా పెడుతున్నారు వంశి గారు. ఓకేనా? పరమేష్ గారి పేరుపై ఒకసారి పరమేష్ గారు అండి పేరు, సత్యదేవ గారి పేరుపై అందరూ ఒకసారి గట్టిగా ఓం నమో వెంకటేశాయ గట్టిగా గట్టిగా అనాలి. గోవిందా గోవిందా. ఆ స్వామిని తలుచుకుంటూ ప్రసాదం తినండి. గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా. ఓకే, మీరు వడ్డించండి, రండి రండి. అతనికి రైస్ ఇచ్చేయండి. అతని రైస్ అతనికి ఇచ్చేయండి. వేస్తాను వేస్తాను, ఒక్క నిమిషం. ఇటు వచ్చేయండి, మీరు ఇలా వచ్చేయండి. మీరు కొంచెంసేపు వేసాక ఆవిడ వేస్తారు తర్వాత, ఓకేనా? అది మీ చేతితో మీరు వడ్డిస్తే మీకు పుణ్యం. అందుకే మీరు ఒక అరగంట అయినా వడ్డించాలి.
మీ నాన్నగారు
పక్కన నిల్చుంటే ఎలాగండి వంశి గారు?
మీ నాన్న తరపా
వద్దు, తర్వాత. గోవిందా గోవిందా. అందరూ ఒకసారి గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. చెప్పమామా. అది ఉంచుకో. కొంచెం పెద్దవాళ్ళని వదిలేయండి తమ్ముళ్ళు. పెద్దవాళ్ళ కోసమే ఇదంతా పెడుతుంది కాస్త. మనం మీరు తినండి, నో ప్రాబ్లం, కానీ పెద్దవాళ్ళని వదిలేయండి ముందు. పెద్ద వయసు వాళ్ళ మధ్యలో పంపించేయండి.